దేవుడు నీ కుటుంబ సమస్యల్లో జోక్యం చేసుకుంటాడు. సమస్యలు ఖచ్చితంగా వస్తాయి, కానీ దేవుడు నీ సమస్యల్లో జోక్యం చేసుకుంటున్నాడా లేదా? క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా నీ కుటుంబంలో సమస్యలను నువ్వు పరిష్కరిస్తున్నావా? నీ యొక్క ఆర్థిక వ్యవహారాలను నువ్వు పరిష్కరిస్తున్నావా? నీ బిడ్డలను స్థిరపరుస్తున్నావా? నీ చుట్టుపక్కలతో వారితో ఉన్నటువంటి ఆ తగాదాలు, ఈ ఇబ్బందులు, వేరే వేరే విషయాలు, ఇవన్నీ కూడా ఒక క్రైస్తవురాలిగా, క్రైస్తవుడిగా నువ్వు డీల్ చేస్తున్నావా? వేరే వేరే మార్గాలు చాలా నువ్వు ట్రై చేసి ఉండొచ్చు. రికమెండేషన్తో, ఇంకో దాంతో, ఇంకో దాంతో, పెద్దలతో మాట్లాడించి, ఇక్కడ రచ్చబెట్టి, ఇంకో రచ్చబండ దగ్గర ఇంకో మాట్లాడి, ఇంకోటి చేసి, ఇంకోటి చేసి, చాలా రకాలుగా నువ్వు ప్రయత్నం చేసి ఉండొచ్చు. దేవుని జోక్యంతో నువ్వు ప్రయత్నం చేసావా? సమస్య ఎందుకు ముదిరిపోద్ది? దేవుడు కలుగు చేసుకోకపోతే. వీళ్ళు చాలా యంగ్ పీపులే కానీ మనకు పాఠం నేర్పిస్తూ ఉన్నారండి. వాళ్ళు ఇంకా వైవాహిక జీవితంలో ఇంకా ఏదండి ఆ బంధంలోనికి ఇంకా వెళ్ళనే లేదు. వైవాహిక జీవితం యొక్క అతిపెద్ద సమస్యలు వారి మీదకి వచ్చినప్పుడు మనకు ఒక మంచి మాదిరిని నేర్పిస్తున్నారు, మనకు మాదిరిని నేర్పిస్తున్నారు. నా సహోదరుడా, సహోదరి, నీ కుటుంబ సమస్యల విషయంలో దయ కలిగి ఆలోచించినట్లయితే, ప్రభు లేఖనాల దగ్గరకు వచ్చినట్లయితే ఆయన ఖచ్చితంగా మనకు నేర్పిస్తారు. దేవుడు ఎంత చక్కగా మనకి కౌన్సిల్ చేస్తాడు మన కుటుంబాలే అన్న అద్భుతం. చాలా అసలు ఎవరు ముట్టుకోనటువంటి, ఎవరు చెప్పనటువంటి విషయాల మీద కూడా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో ప్రారంభంలోనే అసలు ఎవరు టచ్ చేయనటువంటి అతి పెద్ద సమస్యను ఆయన డీల్ చేశాడు. దేవుని యొక్క జోక్యం ఎట్లా ఉంటుంది అనేది నువ్వు ఆలోచించాలి, దేవుని మాటకు లోబడాలి. అట్లాంటి గొప్ప కృప దేవుడు మన అందరికీ ప్రసాదించును గాక.